నేను తోట వెంకటేష్ పటేల్ సుల్తానాబాద్ రెండో వార్డు నుంచి కౌన్సిలర్ గా పోటీ చేస్తున్నాను మరి ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించడానికి ముందుకు వస్తున్నారు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియస్తున్నాను మరి ఇన్ని సంవత్సరాలు మరి ఒక బడుకు బలైన వర్గాల కోసం నేను ఎప్పుడైనా పోటీ చేశాను ఎప్పుడైనా వారి కోసమే నేను పనిచేశాను అదర్ పార్టీలో కూడా మరి బీఆర్ఎస్ కానివ్వండి మరి అది బిఎస్పీ పార్టీ కానివ్వండి అన్ని పార్టీలు నేను పనిచేసుకుంటూ వచ్చాను కానీ మరి గుర్తింపు అయితే మరి ఇవరకు కూడా ఇవ్వలేదు మరి సేవా కార్యక్రమాలు కానివ్వండి మరి ఎవరైనా చనిపోతే కానివ్వండి వాళ్ళు ఎక్కడా ఏం జరిగినా నేను అక్కడికి పోయి వాళ్ళ ఒక సమస్యలను పరస్కరించాను అది కాకుండా మరి ఇప్పుడు జరిగే సమాజంలో ఇవాళ గెలవడమే ముఖ్యం కాదండి నా ఆలోచన గెలవడమే ముఖ్యం కాదు గెలిపే ముఖ్యం కాదు గెలిస్తే ఏం చేద్దాం ప్రజలకు ఏం చేద్దాం ప్రజలకు సేవ చేసే సత్తా ఉన్నప్పుడే మనం మన గెలుపును మనం గెలిచినట్టు మరి ఈ రెండో వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి మరి ఇదే వాడకు నేను వండుకుంటా కూడా నేను చాలా ప్రాబ్లమ్స్ కూడా నేను చూశాను ఆ ప్రాబ్లమ్స్ ఎలాంటి అంటే కేవలం ఓటు కోసం వచ్చి ఓటేసుకొని మరి ఐదు సంవత్సరాలు మరి కనబడకుండా మరి పోతే ఇవాళ మన వాడ కానివ్వండి మరి ప్రజల పరిస్థితి కానీ ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి ఇదే జరుగుతుంది సమాజంలో మరి గతంలో టిఆర్ఎస్ పార్టీలో కూడా నేను పనిచేసినప్పుడు నిజాయితీగా అది పనిచేశాను ఒక్క రూపాయి తీసుకోకుండా పనిచేసిన వ్యక్తిని నేను ప్రజల ముందున్న వ్యక్తిని నేను బీసీ బీసీలు ఎంత మంది ఉన్నారో ఇప్పుడు కూడా మరి సమాజంలో కూడా మరి ఒకసారి రిజర్వేషన్ల గురించి ఆలోచించాలి మరి బీసీలకు కూడా రిజర్వేషన్ రావాలి ఇవాళ బీసీ గెలవాలని మేము అందరం కూడా ముందుకు వస్తున్నాం వర్గాలు కూడా ముందుకు రావాలి మరి ఇప్పుడు జరిగే సమాజంలో ఒక్కటి గుర్తు పెట్టుకోండి డబ్బుతోనే మనం అన్ని చేయలేము డబ్బుతోనే అన్ని చేస్తామంటే మరి డబ్బు మనకి ఎప్పుడు ఒకసారి ఉంటది ఉండదు ఉండదుకోవచ్చు కానీ డబ్బుకు ఆశపడి వల్ల మనం ఏం చేస్తున్నా మనం ఓటును అమ్ముకుంటున్నాం అది మనం చేసేది పెద్ద పొరపాటు ఆ డబ్బు మనము కష్టపడితే ఆ డబ్బు కూడా మనకు వస్తుంది పని చేసి కష్టపడి డబ్బు తలపంచాలి కానీ అక్రమంగా ఎంతో మంది మోసం చేసి ఈ రాజకీయ నాయకులు మరి ఇప్పుడు ఇలా ఎలక్షన్లోకి వచ్చి మళ్ళీ ఓటు అడుగుతుండ్రు మళ్ళీ మేము ఎందుకు సేవలు చేస్తామంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు అందుకే నేను సుల్తానాబాద్ పట్టణంలో రెండో వార్డు నుంచి కౌన్సిలర్ గా పోటీ చేస్తున్నాను ప్రజలందరూ కూడా వారి యొక్క ఆశీస్సులు ఉంటాయని నేను కోరుతూ మళ్ళా ఇప్పుడు యువత ఒకవైపు యువత చూడండి యువతకు మధ్య బీరో బిర్యానీ ఇచ్చి మరి ఆశ చూపి యువత జీవితాన్ని నాశనం చేస్తున్న ఈ రాజకీయ నాయకులు ముఖ్యంగా యువతను నాశనం చేస్తున్నారు అది నేను దృష్టిలో పెట్టుకొని ముందుకు వస్తున్నాను ఈరోజు మీరు ఒక్కసారి మీ ఆశీర్వాదం ఇచ్చి నన్ను రెండో వార్ల కౌన్సిలర్ గా గెలిపించేది ఉంటే నేను మీకు మాటలో కాదు చేతల్లో చేసి పెడతాను ఇవాళ మురికి కాలువలు చూడండి ఎన్నో మురికి కాలువలు కానీ ఇవాళ డ్రైనేజీలు రానియండి విధ విధ చెట్లు రానివ్వండి ఎన్నో సమస్యలు మా రెండో వార్డులు ఉన్నాయి కానీ ఎవరు పట్టించుకోరు ఎందుకు పట్టించుకుంటారు మనం డబ్బులు తీసుకుని ఓటేసినప్పుడు వాళ్ళ నిలదీసే అధికారం మనకు ఉండదు కావున దయచేసి ఒక్కసారి రెండో వార్లో మీ తోట వెంకటేష్ పటేల్ తెలుగుదేశం పార్టీ నాకు అవకాశం ఇచ్చింది మరి అప్పుడు ఒక బీసీగా గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కృర్తి శేషులైన గుంటూరు మల్లన్న గారు మరి బీసీగా మొట్టమొదటిసారి తెలుగు తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్లి ఒక ఎమ్మెల్యేగా గెలిచారు చాలా అభివృద్ధి చేశాడు ఆయన కూడా కానీ ఆయన తర్వాత మళ్ళీ బీసీ వరకు కూడా మరి ఒక బీసీ వచ్చి పోరాటం చేయడానికి ముందుకు రాణిస్తలేరు రాజకీయ నాయకులు కేవలం అనుకుంటున్నారు వీళ్ళు కానీ నేను ఒక్కటే చెప్తున్నా డబ్బుతోనే అన్ని కొనలేము నేను ఒక్కటే చెప్తున్నా డబ్బుతో అన్ని కొనలేము రానున్న రోజుల్లో నేను అభివృద్ధి దాటలో నడుస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు నేను కూడా చేశాను గతంలో అందరికీ తెలుసు తోట వెంకటేష్ పటేల్ అంటే మరి ఆయనే ఎలాగా ముందుకెళ్తాడు సహకరిస్తాడు ఎక్కడ కానివ్వండి నేను ఎన్నో స్కూళ్ళ కానివ్వండి వికలాంగులకు కానివ్వండి వృద్ధులకు కానివ్వండి నేను ఏం జరిగినా అక్కడికి వెళ్ళి నేను వాళ్ళను వాళ్ళ సమస్యలు తెలుసుకొని పనిచేసిన వ్యక్తిని మీ మధ్యలో ఉండే వ్యక్తిని దయచేసి ఒకసారి అవకాశం ఇచ్చి నన్ను మీరు కౌన్సిలర్ గెలిపించుకుంటే మీ సదా మీ సేవలో నేను పనిచేస్తూ నిజంగా రానున్న రోజుల్లో ఈ యువతను కాపాడుకోవాలని నా యొక్క విన్నపం ఎందుకంటే యువత పూర్తిగా తప్పుదారి పడుతున్నారు కేవలం యువతను చెరగొట్టేది ఈ రాజకీయ నాయకులే అని నేను కూడా మరొకసారి చెప్తూ మరి రానున్న రోజుల్లో మన అభివృద్ధి బాటలు నడుద్దాం మరి బడుగు బలైన వర్గాల కోసం పనిచేద్దాం మరి పేదలను మనం కాపాడుకుందాం మన డెవలప్మెంట్ చేసుకుందాం మరి మన వాడను ఒక పరిశుభ్రత మనం ఉంచుకొని మరి రానున్న రోజుల్లో మరి ఇంకా కొన్ని మంచి మంచి కార్యక్రమాలతో మీ తోట వెంకటేష్ మీ ముందుకు వస్తాడని ఒకసారి మీరు నాకు అవకాశం ఇచ్చి మరి రెండో వాడగా రెండో వార్డులో భారీ మెదడుతోందని గెలిపిస్తే మీకు నేను ఏం చేస్తూ పెడతానో అది మీకు ముందు ముందే తెలుస్తుంది నేను ఎన్నో కార్యక్రమాలు నేను పోటీ చేయ